Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రౌండ్ కాలరు ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచింగ్ చేసుకోవాలి అనేది అయితే వివరంగా చూపించబోతున్నానండి. ఈ వీడియో అనేది కేవలం బిగినర్స్ కోసం అండి, ఓకేనా? మీరు రౌండ్ కాలర్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా, అంటే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు రౌండ్ కాలర్ అనేది ఏ విధంగా కటింగ్ చేస్తాము, రౌండ్ కాలర్ యొక్క ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, ఎలా మనం స్టిచింగ్ చేయాల్సి ఉంటుంది అనేది అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. కేవలం ఈ వీడియో అనేది బిగినర్స్ కోసం అండి. కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు మీరు డైరెక్ట్గా డ్రెస్లో కానీ జాకెట్లో కానీ ఈ రౌండ్ కాలర్ కటింగ్ చేయడం అనేది అయితే కష్టంగా ఉంటుంది కాబట్టి ముందుగా ఈ విధంగా అయితే బాగా ప్రాక్టీస్ అనేది చేయండి, ఓకేనా? ఒక క్లాత్ తీసుకుని ఒక మడత మన వైపున ఉండేలాగా మడత పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు మూడున్నర ఇంచు మార్కింగ్ అనేది పెట్టుకోండి. అంటే మెడ పొడవు వచ్చేసి ఇది ముందు మెడ పొడవు అండి, ఓకేనా? మూడున్నర ఇంచు మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మెడ వెడల్పు అనేది రెండున్నర ఇంచు పెట్టుకోండి. ఈ వీడియోలో నేను ఎలా అయితే కొలతలు అనేది చెప్తున్నానో అదే విధంగా మీరు మెజర్మెంట్స్ అనేవి పెట్టుకొని ప్రాక్టీస్ అయితే చేయండి, ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకోండి, ఓకే? ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక అర ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నామో దాని మీదే కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి కిందకి మూడున్నర ఇంచు మార్కింగ్ చేసుకోండి. మూడున్నర ఇంచు దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత మనము ఇక్కడ పైన ఒక కాలించు మాత్రమే మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఎక్కువగా అయితే మార్క్ చేయకండి, మరీ బాగా వెడల్పైపోతుంది, ఓకేనా? జస్ట్ ఒక కాలించు మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు మాత్రమే ఇలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి నెక్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఇది ముందు మెడ అనమాట, ఓకేనా? ఇలా ముందు మెడ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకొక పీస్ అనేది తీసుకోండి. ఒక మడత మన వైపున ఉండేలాగా క్లాత్ని మడత పెట్టుకోండి. ఇది వచ్చేసి వెనకాల మెడ అండి, ఓకేనా? ఇక్కడ నుంచి కిందకి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. తర్వాత వన్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మెడ వెడల్పు అనేది రెండున్నర ఇంచు పెట్టాలన్నమాట. రెండున్నర ఇంచు మెడ వెడల్పు పెట్టుకొని ఈ విధంగా లైన్ అనేది ఇక్కడ పైకి ఇలా వేసేసుకోండి. ఈ కార్నర్ నుంచి మనము ఒక అర ఇంచు ఇలా మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం వెనకాల మెడకి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి వెనకాల వైపున అనమాట.
ఇప్పుడు మీరు ఒక క్లాత్ అనేది తీసుకోండి. ఓకేనా? ఈ క్లాత్ యొక్క పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచుల పొడవు, ఐదు ఇంచుల వెడల్పుతో ఒక క్లాత్ అనేది తీసుకోండి. ఓకేనా? ఒక క్లాత్ అనేది తీసుకున్న తర్వాత ఇటువైపున కాలించు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి చివర్లను కుట్టుకోవాలండి. తర్వాత మనం ఇటువైపున కూడా ఒక కాలించు క్లాత్ని ఫోల్డ్ చేసి చివర్లను కుట్టాలి. తర్వాత ఇలా మధ్యలో కూడా ఒక కాలించు క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట. ఓకేనా? మూడు వైపులా ఇలా మనం కుట్టుకోవాలి. ఒక వైపున వచ్చేసి వదిలేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒక కాలించు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి చివర్లను కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఇటువైపున ఇటువైపున అలాగే మధ్యలో కూడా ఒక వైపున మాత్రం వదిలేసేయండి. ముందు మెడ కట్ చేసినటువంటి క్లాత్ తీసుకోండి. ఈ ముందు మెడ కట్ చేసినటువంటి క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలన్నమాట. రైట్ సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక క్లాత్ అనేది తీసుకున్నాం కదండి, ఇది వచ్చేసి మెడపట్టి క్లాత్ అనమాట. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఇలా అంటే ఆ క్లాత్ మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ మెడ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఈ యొక్క పట్టి క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈ రెండు మార్కింగ్లు కలిసేలాగా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా. ఓకే, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము మూడు వైపులా కూడా పిన్స్ అనేటివి అయితే తప్పకుండా పెట్టుకోవాలండి. ఓకేనా? మనం కుట్టేటప్పుడు ఈ పట్టి క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉండడం కోసంగా మనము ఇటు కింద వైపున అటువైపున ఇటువైపున మూడు వైపులా కూడా పిన్స్ అనేటివి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ యొక్క క్లాత్ని ఇలాగా రిటర్న్ తిప్పండి. ఇలా తిప్పేసేయండి. ఓకేనా? ఇలా తిప్పేసిన తర్వాత మనము ఇక్కడ కింద ఇలా వి షేప్ లాగా కనిపిస్తుంది కదండి, అక్కడంతా కూడా ఒక కాలించు ఖర్చుతో మనము ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది అయితే చేసేసుకొని మెడ దగ్గర కుట్టాల్సి ఉంటుందన్నమాట. స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు వేసుకోండి. ఒకసారి కుట్టాక మళ్ళీ ఇంకోసారి కూడా అదే కుట్టు మీద కుట్టండి. ఈ విధంగా ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం లోపల ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా కట్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఇక్కడ ఏదైతే క్లాత్ అనేది ఉందో ఆ క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన చుట్టూతా కూడా ఈ విధంగా మనం కట్స్ అనేటివి పెట్టుకోవాలన్నమాట.
ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఏదైతే ఈ మెడ పట్టి అనేది వేసి ఉంటామో ఆ పట్టి క్లాత్ని ఇలాగా లోపలికి పంపించాలి. ఇలా లోపలికి పంపించేసి పైన మనము అనికే కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. ఇక్కడ చివర్లన కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం కుట్టాల్సి ఉంటుందండి. వెనకాల వైపును చూసినట్లయితే మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ తీసుకోండి, వెనకాల భాగం. ఈ వెనకాల భాగం వచ్చేసి రైట్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? దీనిపైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ముందు భాగం అనేది పెట్టుకోవాలండి. ఈ ముందు భాగం వచ్చేసి రివర్స్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? కింద వచ్చేసి వెనకాల భాగం రైట్ సైడ్ ఉండాలండి. దానిపైన ముందర భాగం పెడతాం కదా, అది వచ్చేసి రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనము రెండు వైపులా కూడా షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా అయితే ఉండాలండి. ఓకే, ఇటువైపున అటువైపున రెండు వైపులా కూడా షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి. ఒక కాలించు ఖర్చు పెట్టేసి ఇటువైపున అటువైపున రెండు వైపులా కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్ అనేది అయితే వేసుకోండి. తర్వాత చూడండి, వెనకాల మెడ ఏదైతే ఉంటుందో ఆ వెనకాల మెడ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. ఓకేనా? వెనకాల మెడ మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఇటువైపున షోల్డర్ అటువైపున షోల్డర్ రెండు షోల్డర్స్ అనేటివి ఈ విధంగా జాయిన్ చేసి ఇలా క్లాత్ని ఇలా పట్టుకున్నారు అంటే మనకి కరెక్ట్గా వెనకాల మెడ మధ్యలోకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ వెనకాల మెడ మధ్యలోకి ఈ విధంగా చూసుకొని ఒక మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మెడ అనేది ఇలా కరెక్ట్గా ఇలా పట్టుకోండి, ఇటువైపున అటువైపున. ఓకేనా? తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర అండి. ఓకేనా? ఈ షోల్డర్ దగ్గర అటువైపున ఇటువైపున ఈ రెండు షోల్డర్స్ అనేటివి ఈ విధంగా జాయిన్ చేయండి ఇట్లా.
ఓకేనా? ఇప్పుడు వెనకాల మెడ మధ్యలో ఇక్కడ మనం మార్క్ చేస్తున్నాం కదా, అక్కడికి ఇలా కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఓకేనా? ఇలా మనం పట్టుకొని చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం టైలర్ టేప్తో ఇక్కడ నుంచి ఇక్కడికి కొలత అనేది అయితే పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఎంత ఉంది అనేది కొలత పెట్టుకోండి. ఇక్కడ మీరు కొలత పెట్టుకున్నప్పుడు మీకు ఎంతైతే వస్తుందో, ఓకేనా, మీకు ఎంతైతే వస్తుందో దానికి మీరు ఒక వన్ ఇంచు కలపాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు కాలర్ కట్ చేయడం కోసంగా పేపర్ క్యాన్వాస్ తీసుకోండి. ఒక మడత ఎడమ చేతి వైపున ఉండేలాగా పేపర్ క్యాన్వాస్ని మడత పెట్టుకోవాలి. ఒక మడత ఎడమ చేతి వైపున ఉండాలి. ఓకే, ఒక మడత ఎడమ చేతి వైపున ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఆరు ఇంచులు మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర ఇంచు వెడల్పు అనేది పెట్టుకోవాలి. మూడున్నర ఇంచు వెడల్పు అనేది అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో లైన్స్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము వన్ ఇంచు లోపలికి మార్కింగ్ చేయాలి. వన్ ఇంచు లోపలికి ఈ విధంగా కార్నర్ నుంచి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ మనం షేప్ అనేది అయితే డ్రా చేసుకోవాలి రౌండ్గా. తర్వాత మనం ఇక్కడ చుట్టూతా కూడా one inch one inch one inch marking చేసుకుంటూ రావాలి. అంటే కాలర్ యొక్క వెడల్పు అనేది వన్ ఇంచ్తో మనం మార్క్ చేస్తున్నాం. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని ఈ డాట్స్ అన్నిటిని కూడా ఈ విధంగా కలుపుకుంటూ రౌండ్గా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే మనకి ఉంటుంది కదండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము కొలత అనేది పెట్టుకోవాలి. ఇందాక మనము డ్రెస్కి మనం కొలత పెట్టుకున్నాం కదండి, ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది ఇంచులు అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము కరెక్ట్గా తొమ్మిది ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలాగా ఇలా మార్క్ చేసేసుకొని ఎక్స్ట్రా ఏదైనా సరే మనకి ఉన్నట్లయితే కటింగ్ అనేది అయితే చేసేసుకోవాలి ఇట్లాగా. ఓకేనా? ఈ విధంగా అయితే మనం రౌండ్ కాలర్ అనేది అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మనము క్లాత్ అనేది తీసుకోవాలి. ఏదైతే కాలర్ పెట్టాలనుకుంటున్నామో ఆ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు రెండు మడతలు ఎడమ చేతిన వైపున ఉండేలాగా క్లాత్ని మడత పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే కాలర్ కట్ చేసామో ఆ కాలర్ని ఈ క్లాత్ మీద ఇలా పెట్టేసుకొని పిన్స్ అనేటివి పెట్టుకోండి, మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేటప్పుడు కదలకుండా ఉండడానికి. ఓకేనా? ఇలా పిన్స్ అనేటివి అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మాత్రం మార్కింగ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్కి ఆనిచ్చుకొని మార్కింగ్ అనేది అయితే చేసేసుకోండి లోపల వైపునంతా కూడా. ఇప్పుడు బయట వైపున మొత్తం కూడా ఏంటి అని అంటే మనం కాలించు ఖర్చు అనేది పెట్టుకొని, అంటే పేపర్ క్యాన్వాస్కి ఆనిచ్చి కాకుండా ఒక కాలించు ఎక్స్ట్రాగా ఖర్చు అనేది పెట్టుకుంటూ మనం మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి చుట్టూతా కూడా ఈ విధంగా. ఇలా మార్క్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? మనం రెండు మడతల మీద కట్ చేసాం కాబట్టి క్లాత్లు వచ్చేసి రెండు వస్తాయన్నమాట. ఓకేనా? మనకి రెండు పీసులు అనేటివి అయితే వస్తాయండి. ఈ విధంగా ఒక పేపర్ క్యాన్వాస్ కాలరు, అలానే రెండు క్లాత్లు కాలర్ అనేది అయితే మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు పేపర్ క్యాన్వాస్ అనేది తీసుకోండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి క్లాత్ అనేది తీసుకొని ఈ క్లాత్ వచ్చేసి మనకి రాంగ్ సైడ్ ఉండాలండి. ఓకేనా? ఈ క్లాత్ వచ్చేసి రివర్స్ సైడ్ పెట్టుకోండి, రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ పెట్టుకొని ఆ క్లాత్ మీద ఈ యొక్క పేపర్ క్యాన్వాస్ అనేది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని మనం పిన్స్ అనేటివి అయితే పెట్టుకోవాలండి కదలకుండా. మామూలుగా అయితే మనం ఐరన్ చేస్తామండి. ఐరన్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఇంకా బాగా మంచి ఫినిషింగ్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఈ పేపర్ క్యాన్వాస్ అనేది క్లాత్కి అంటుకుపోతుంది అనమాట. ఓకేనా? మీరు రఫ్గా నేర్చుకుంటున్నారు కాబట్టి నేను ఐరనింగ్ అనేది ఏమీ చూపించట్లేదండి. మీకు డైరెక్ట్గా డ్రెస్సుల మీద స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను మీకు ఎలా ఐరన్ చేసుకోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే మాత్రం పిన్స్ అనేటివి పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఇటువైపునంతా కూడా ఒక కాలు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసాం కదండి. పేపర్ క్యాన్వాస్ కంటే కూడా ఆ క్లాత్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. ఎక్కడైతే మనకి రౌండ్ షేప్ అనేది తిరుగుతుందో అక్కడ మాత్రము క్లాత్ని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ ఆ రౌండ్ షేప్ వరకు మనం కుడితే సరిపోతుంది. ఓకేనా? మీరు రౌండ్ తిరిగే దగ్గర కానీ ఫ్రిల్స్ పెట్టలేదంటే మాత్రం మీకు నీట్ ఫినిషింగ్ అనేది అయితే రాదండి. ఓకేనా? మీకు ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు వీలుగా ఉండదన్నమాట. కాబట్టి రౌండ్ తిరిగే దగ్గర మాత్రం మీరు చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాల్సి ఉంటుంది.
ఈ విధంగా అయితే మనం కుట్టాల్సి ఉంటుందండి. తర్వాత ఇంకొక క్లాత్ అనేది ఉంది కదండి, ఆ క్లాత్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టాలన్నమాట. ఓకేనా? ఈ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలండి. ఈ క్లాత్ మీద ఇప్పుడు మనం ఏదైతే కుట్టామో ఈ క్లాత్ని పేపర్ క్యాన్వాస్తో పాటు జాయిన్ చేస్తున్నాం కదా క్లాత్ని, ఆ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని దీనిపైన మనం పిన్స్ అనేటివి అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని పిన్స్ అనేటివి అయితే పెట్టండి. ఇక్కడ మనకి కాలించు క్లాత్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి కాలించు ఖర్చు అనేది పెట్టుకుంటూ ఇక్కడ వరకు కుట్టాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్ అనేది అయితే వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మనం కుట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇటువైపున మనకి కరెక్ట్గా కూడా కాలించు ఖర్చు మాత్రమే ఉండాలండి, అంతా కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇక్కడ కానీ మనకి ఎక్కువ అంటే ఒక చోట ఎక్కువగా ఇంకొక చోట తక్కువ క్లాత్ అనేది ఉంది అనుకోండి, మనం జాయిన్ చేసేటప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపించదు. కాబట్టి ఇక్కడ మనకి మొత్తం కూడా కాలర్ మొత్తం కూడా ఒక కాలించు ఖర్చు మాత్రమే ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా మీరు కట్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ కానీ మీకు ఒక చోట లావుగా ఇంకొక చోట సన్నగా ఇలా ఉందనుకోండి క్లాత్ అనేది, మీరు డ్రెస్కి జాయిన్ చేసుకునేటప్పుడు మీకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపించదు అనమాట మీకు. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం కాలించు ఖర్చు మాత్రం పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా ఈక్వల్గా కాలర్ మొత్తం కూడా చూసుకొని నీట్గా కటింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఓకేనా? ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ కార్నర్లో ఈ విధంగా షేప్ తిరగడం కోసంగా ఇలా కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా అటువైపున ఇటువైపున రెండు వైపులా కూడా ఇలాగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం రిటర్న్ తిప్పాలండి. రిటర్న్ తిప్పితే మనకి ఇలా అయితే కనిపిస్తుంది. ఓకే,
వద్దురా నాయనా, తిట్టడం అని అంటే నిష్ఠూరం ఆడిందంట.
ఇలా రిటర్న్ తిప్పిన తర్వాత మనకి ఇలా అయితే ఉంటుందండి. ఓకేనా, ఇప్పుడు ఈ కాలర్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి కాలర్ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. కాలర్ మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే చేసుకోండి. ఇప్పుడు డ్రెస్ తీసుకోండి. ఓకేనా, మనం ఏ డ్రెస్కి అయితే జాయిన్ చేయాలనుకున్నామో కాలర్ని ఆ డ్రెస్ అనేది రివర్స్ సైడ్ పెట్టుకోవాలండి. ఓకేనా, రివర్స్ సైడ్ పెట్టాలన్నమాట. ఇప్పుడు వెనకాల మెడ మధ్యలోకి మార్కింగ్ చేస్తున్నాం కదండి, ఆ మార్కింగ్కి ఈ కాలర్ మధ్యలోకి మార్కింగ్ చేస్తున్నాం కదా, ఈ ఈ కాలర్ అనేది ఇలా పెట్టుకోవాలన్నమాట. మెడ మధ్యలోకి ఇలా పెట్టుకోవాలి. ఓకేనా, ఇలా మనం ఇటువైపున అటువైపున జాయిన్ చేయాల్సి ఉంటుంది కాలించు ఖర్చుతో. ఓకేనా, మీరు జాయిన్ చేసేటప్పుడు డ్రెస్ వచ్చేసి రివర్స్ సైడ్ ఉండాలండి, రాంగ్ సైడ్ ఉండాలి. రైట్ సైడ్ పెట్టి జాయిన్ చేయకూడదు. ఓకేనా, రాంగ్ సైడ్ పెట్టి కాలర్ పెట్టుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఒక కాలించు ఖర్చుతో మీరు కుట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఎక్కడైతే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఉంటుందో అది ముందర వైపుకి ఉండాలన్నమాట. వెనకాల వైపుకి అంటే ముందు మెడ వైపుకి ఉండాలి, వెనక మెడ వైపుకి ఉండకూడదు ఖర్చు అనేది షోల్డర్ దగ్గర. ఓకేనా, ఈ విధంగా చూసుకొని జాయింట్ అనేది చేసుకోండి. ఇటువైపున మీకు మెడ ఎండింగ్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడ వరకు కాలించి ఖర్చు పెట్టి కుట్టుకుంటూ రావాలండి. మీకు మెడ కంటే కూడా కాలర్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఓకేనా, మెడకి ఈక్వల్గా కాలర్ అనేది సరిపోదనమాట. సరిపోలేదని చెప్పి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అక్కడ ఎండింగ్లో ఎలా ఫినిషింగ్ చేయాలి అనేది అయితే నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మీకు ఎంతవరకు అయితే మెడ ఎండింగ్ వరకు కాలర్ అనేది వస్తుందో అంతవరకు కాలించు ఖర్చు పెట్టి కుట్టేసేయండి. ఆ ఎండింగ్లో మెడ ఎండింగ్లో మాత్రము రఫ్ కుట్ అనేది అయితే తప్పకుండా వేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ మాత్రం మీరు కుట్టేటప్పుడు ఇలా రివర్స్ చేసేసుకోండి. కాలర్ని ఇలాగా రివర్స్ పెట్టేసుకొని కుడితే మీకు అక్కడ కన్వీనియంట్గా ఉంటుందన్నమాట కుట్టేటప్పుడు. ఓకేనా, ఇలా మీరు కుట్టిన తర్వాత చూడండి, ఇక్కడికి వచ్చేసి మెడ ఎండింగ్ అనేది ఉంటే కాలర్ వచ్చేసి మెడ ఎండింగ్ కంటే కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఓకేనా, మీకు ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం ఎలా ఫినిషింగ్ చేయాలి అంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఈ విధంగా ఇలాగ కాలర్ని ఇలాగ రివర్స్ చేసేసుకోండి. ఓకేనా, ఇలా రివర్స్ ఇలా పెట్టేసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే చూడండి, ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, అర్థం చేసుకోండి.
ఇప్పుడు మనకి ఇక్కడికి కరెక్ట్గా అంటే మెడ ఎండింగ్ దగ్గరికి కరెక్ట్గా కాలర్ మీదకి కరెక్ట్గా ఒక లైన్ అనేది అయితే వేసేసుకోండి స్ట్రైట్గా. ఓకేనా? ఇప్పుడు మనం ఒక కాలించు ఖర్చు పెట్టి కుడతాం కాబట్టి ఇక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ అనేది అయితే పడుతుంది ఒక కాలించు ఖర్చుతో. ఓకేనా? ఫినిషింగ్ కొరకు ఇలా ఫోల్డ్ చేసేసుకొని కాలర్ క్లాత్ని మనం ఏదైతే లైన్ వేసి ఉంటామో ఆ లైన్ మీదకి కరెక్ట్గా కుట్టాలన్నమాట. అంటే మెడ ఎండింగ్ దగ్గరికి స్ట్రైట్గా ఆ కాలర్ మీదకి కుట్టు అనేది అయితే వచ్చేసేయాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అయితే కుట్టాలన్నమాట. ఇలా కుట్టేసిన తరువాత మీరు ఏదైతే మనం కుట్టుంటామో దానికంటే కూడా ఒక కాలించు ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టేసుకొని ఇంకొక లైన్ అనేది వేసేసుకొని ఆ లైన్ మీద కటింగ్ అనేది అయితే చేసుకోవాలి. అంటే మనం కుట్టిన దానికంటే కూడా కాలించు ఖర్చు అనేది ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్లో ఇలా కట్ మార్క్ పెట్టుకోండి, షేప్ తిరగడం కోసంగా, మనకి ముడతలు అనేటివి రాకుండా ఉండడం కోసంగా కార్నర్లో. ఇప్పుడు ఇలా మనం ఇలా రిటర్న్ తిప్పేసాము అని అంటే కాలర్ని మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే వచ్చేస్తుందండి. ఎక్కడైతే మెడ అనేది ఎండింగ్ అనేది ఉంటుందో అక్కడికే కాలర్ ఎండింగ్ అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏమైనా ఖర్చు అనేది ఉంటే ఇలా లోపలికి ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని మనం చివర్లను కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇదే విధంగా మీరు అవతల వైపున కూడా అంటే రెండో వైపున కూడా మెడ మధ్యలో నుంచి కాలర్ని జాయిన్ చేసేసి ఇదే విధంగా అయితే అటు సైడ్ కూడా ఫినిషింగ్ అనేది అయితే చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మీరు కుట్టేసిన తర్వాత మనం ఇలా కుట్టాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా కుట్టేసి ఉంటాం కదండి, ఇక్కడ మనకి ఖర్చు అనేది అయితే ఉంటుంది కదా, ఆ ఖర్చు అంతా కూడా ఇలా లోపలికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ డ్రెస్ ఖర్చు అనేది కూడా ఉంటుందండి. కాలించి ఖర్చు పెట్టి కుడతాం కదా, ఆ ఖర్చు మొత్తం కూడా లోపల వైపుకి ఇలా పెట్టేసుకొని కాలర్ని ఇలా పెట్టేసుకొని చివర్లను కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఓకేనా? బాగా ప్రాక్టీస్ చేయాలండి. ఎవరైతే కొత్తగా టైలరింగ్ వర్క్ నేర్చుకుంటున్నారో మీకు కాలర్ నీట్గా మంచి ఫినిషింగ్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి అని అంటే మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలన్నమాట. స్టార్టింగ్లో మీరు ఒక్కసారి కుట్టినంత మాత్రాన మీకు నీట్ ఫినిషింగ్ అయితే కనిపించదండి. ఓకేనా? ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు ఒక రఫ్ క్లాతులు తీసుకొని ఈ విధంగా బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఐదు నుంచి పది సార్లు కానీ ఈ విధంగా కానీ మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు బాగా అర్థమవుతుంది అసలు కాలర్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది అయితే బాగా అర్థమవుతుందండి. ఓకేనా? కాబట్టి తప్పకుండా కూడా ఈ క్లాస్ అనేది బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? డైరెక్ట్గా మీరు డ్రెస్సుల మీద కాలర్ పెట్టి కుట్టలేరండి, కాబట్టి నేను ఈ విధంగా మీకు నేర్పిస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మీరు రఫ్ క్లాత్లు అనేటివి తీసుకొని బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. నీట్గా ఫినిషింగ్ అనేది అయితే రాదండి, మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది. నీట్గా కుట్టలేకపోతున్నాం అని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ప్రాక్టీస్ మీద మీరు మంచిగా కుట్టగలుగుతారు. ఓకేనా? కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పింది చెప్పినట్లుగా బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే వీడియో కింద కామెంట్ చేయండి, లేకపోతే నేను ఈ వీడియోలో నా నెంబర్ అనేది అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేసైనా సరే మీకు ఉన్నటువంటి డౌట్స్ అనేటివి క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా Divya fashion designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching this video.